ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సర్కార్ హామీ. జేఏసీ నేతలతో డిప్యూటీ సీఎం భట్టి శ్రీధర్బాబు చర్చలు. ఆందోళనలు వాయిదా వేసినట్టు జేఏసీ ప్రకటన. ఉద్యోగుల సమస్యలపై జేఏసీ నేతలతో ప్రభుత్వం సమావేశమైంది. మంగళవారం సెక్రటరియట్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి శ్రీధర్బాబు, సిఎస్ రామకృష్ణారావు, ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉన్నతాధికారుల కమిటీ సభ్యులు నవీన్ మిట్టల్, సందీప్ కుమార్ సుల్తానియా, కృష్ణ భాస్కర్, రఘునందన్ రావు, లోకేష్ కుమార్, క్రిస్టినా జడో చోంగు వీరితో 2 గంటల పాటు చర్చలు జరిపారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ 205 సంఘాలతో కూడిన జేఏసీ దశలవారీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని గత నెలలో ప్రకటించింది. మరి ఇందులో భాగంగానే సోమవారం హైదరాబాద్లో టీచర్స్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ఆర్టీసీ కళాభవన్లో కార్యక్రమాలు నిర్వహించారు. దీంతో జేఏసీ నాయకులను డిప్యూటీ సీఎం భట్టి చర్చలకు పిలిచి ఉన్నతాధికారుల సమక్షంలో సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగానే ముఖ్యంగా 8న ఈహెచ్ఎస్ గైడ్లైన్స్ రిలీజ్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ దీనిపై ఈ నెల 8న ఉద్యోగుల జేఏసీతో సమావేశం నిర్వహించి గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తామని సిఎస్ రామకృష్ణారావు హామీ ఇచ్చారని JAC chairman Maram Jagadeeshwar, secretary general Eluri Srinivasarao వెల్లడించారు. పెండింగ్ బిల్లులను నెలకు 700 కోట్లు ఇచ్చి వాటిని క్లియర్ చేస్తామన్నట్టు తెలిపారు. మంగళవారం నాంపల్లిలో టీజీఓ భవన్లో జేఏసీ నేతలు మీడియాతో మాట్లాడారు. గ్రామ పంచాయతీలను గ్రేడింగ్ చేసి క్యాడర్ స్ట్రెంత్ నిర్ణయించి ప్రమోషన్లు ఇవ్వడానికి ప్రభుత్వం ఒప్పుకుందన్నారు. అలాగే రాష్ట్రంలో సిపిఎస్ రద్దు కోసం 6 నెలల కాల పరిమితితో ఒక కమిటీని నియమించి పాత పెన్షన్ పునరుద్ధరణకు అడుగులు వేయాలని సిపిఎస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు స్థితప్రజ్ఞ కోరారు. మంగళవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను సిపిఎస్ ఈయూ నేతలు కల్వల శ్రీకాంత్, నరేష్ గౌడ్ తదితరులతో కలిసి వినతిపత్రం అందించారు.